ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాన్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొంత ఆశాజనకమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మేషరాశి వారికి ఉపకరిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాల్ని సాధించగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. విధి నిర్వహణలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు. నూతన ప్రోత్సాహాలు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విదేశీ ప్రయాణాలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాలు సుఖవంతం. వ్యవహారాల్లో కూడా చొచ్చుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వ్యాపార సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతకు దోహదపడుతుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఆర్థిక లావాదేవీలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా అనిశ్చితి కొనసాగుతుంది. వ్యాపార సంబంధిత నిర్ణయాలు వాయిదా వేయడం ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు ప్రబలమైనప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. విభేదాలని పోగొడుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే శుభవ్యయం ఎక్కువగా ఉంటుంది. చేపట్టేటువంటి కార్యాలు సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి వ్యవహారాల్లో తలదూర్చుతారు. వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని అవలీలగా చేపట్టగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. నూతన ఒప్పందాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఎదురు చూస్తున్నటువంటి వార్తలు దగ్గరవుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని పొందగలుగుతారు. పనుల్లో జాప్యం ఉన్నప్పటికీ విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. పునఃప్రయత్నాల ద్వారా అన్ని రంగాల వారికి కూడా ఈరోజు బాగా కలిసి వస్తుంది. కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్యంలో చిరు సమస్యలు ఉన్నప్పటికీ తిరిగి నెగ్గుకు రాగలుగుతారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యా రాశి వారికి కలిసి వస్తాయి. రుణ ఆదాయాన్ని పెంచుతాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక అసహనం తగ్గుతుంది. అన్ని రంగాల వారికి కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. గృహ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఉద్యోగంలో కూడా ప్రశాంతత ఏర్పడుతుంది. నూతన స్నేహాలు ఏర్పడతాయి. తద్వారా లబ్ధిని కూడా పొందగలుగుతారు. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. అసహనం ఉన్నప్పటికీ కార్యక్రమాల్లో విజయాల్ని సాధించుకోగలుగుతారు. నూతన ప్రయత్నాల్లో జాప్యాలు ఏర్పడినప్పటికీ విజయాలు దగ్గరవుతాయి. పెట్టుబడులు రాణిస్తాయి. దూర ప్రయాణాలు చేయగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలని పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసాన్ని పెంపొందింపచేస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి రాణిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే అలంకరణకు ప్రాధాన్యతనిస్తారు. శుభ సంఘటనలు ఏర్పడతాయి. శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యాల ద్వారా ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని కూడా పొందగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలిస్తాయి. వ్యవహారాల్లో చొచ్చుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. సంపూర్ణ ఆనందం కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విద్యా ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో ఏర్పడినటువంటి విభేదాలని తొలగించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతోటి సఖ్యత పెరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు కూడా చేయగలుగుతారు. ఆస్తి సంబంధిత విషయాల్లో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. గృహ మరమ్మతులు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులు ప్రబలమవుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అసహనం పెరుగుతుంది. ఆశించేటువంటి ప్రయోజనాలు దూరం అవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. గృహ సంబంధిత విషయాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. ఆకుపచ్చ వర్ణం విభేదాలని తొలగిస్తుంది, అభివృద్ధిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే త్వరితగతిని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శారీరక శ్రమ ఉన్నప్పటికీ ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. మానసిక ఒత్తిళ్లు పెరిగినప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి.
నూతన ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాకాళి. ఆర్థిక లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి.